Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే చెప్పిందండి. వీరందరికీ కూడా కొత్త రేషన్ కార్డులు అదేవిధంగా పెన్షన్లకు సంబంధించి అయితే అప్డేట్ అయితే ఇచ్చిందండి. ఏంటి అప్డేట్ అని చెప్తాను. అదేవిధంగా కొత్త పెన్షన్లు రేషన్ కార్డులు ఎప్పటి నుంచి పంపిణీ చేస్తారు అనేది విషయాన్ని కూడా ఈ వీడియోలో చెప్పబోతున్నానండి. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, వీడియో ఇన్ఫర్మేటివ్గా ఉండబోతుంది. వీడియో నచ్చినట్లయితే కనుక తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఇక ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏపీలో కొత్త పెన్షన్లు అయితే పంపిణీ చేయాలని అయితే చూస్తుందండి. మే నెల నుంచి అయితే ఈ యొక్క కొత్త పెన్షన్లకు సంబంధించి అప్లికేషన్ ప్రాసెస్ అయితే గ్రామ వార్డు సచివాలయాలు అయితే చేయబోతున్నారండి. అంటే ఈ మే నెలకు సంబంధించి చూసుకుంటే కనుక ఆల్రెడీ తనిఖీలు చేసే పెన్షన్లు ఏవైతే ఉన్నాయో దివ్యాంగ పెన్షన్లు ఈ యొక్క పెన్షన్లన్నీ కూడా ఫినిష్ కాబోతున్నాయండి. ఇక మే నెలకు సంబంధించి చూసుకుంటే కనుక సామాన్య భద్రత పెన్షన్ అదేవిధంగా దివ్యాంగ పెన్షన్ అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం అయితే కల్పిస్తారండి. కాబట్టి ఎవరైతే సదరం స్లాట్స్ బుక్ చేసుకుని ఇంకా దివ్యాంగ సర్టిఫికేట్ ఇంకా ఎవరైతే పొందలేదో అలాంటి వాళ్ళందరూ కూడా కంపల్సరీ సదరం స్లాట్స్ అయితే ఓపెన్ చేసి అయితే ఉన్నారండి. మీరైతే ఇప్పుడు కావాలంటే ఇప్పుడు స్లాట్ అనేది బుక్ చేసుకుని ప్రభుత్వం నిర్ణయించిన డేట్లో మీరు దివ్యాంగ సర్టిఫికేట్ అయితే పొందొచ్చండి. ఈ యొక్క దివ్యాంగ సర్టిఫికేట్ పొందితే కనుక మీకైతే ఈ యొక్క పెన్షన్ అనేది ఆరు వేల నుంచి పదిహేను వేల దాకా రావడం జరుగుతుందండి. ఇక సామాన్య భద్రత అప్లై చేసుకోవాలనుకుంటున్న వారు ఖచ్చితంగా వారి దగ్గర ఆధార్ కార్డు ఉండాలి, అదేవిధంగా వారి యొక్క రేషన్ కార్డు అయితే ఉండాలండి. Caste income date of birth certificate కూడా ఉండవలసి అయితే ఉంటుందండి. అదేవిధంగా వారి యొక్క ఆధార్ కార్డులో డేట్ ఆఫ్ బర్త్ అనేది యాభై సంవత్సరాలు అయితే ఉండాలండి. యాభై సంవత్సరాలు దాటినా యాభై సంవత్సరాలు ఎగ్జాక్ట్లీ అయితే ఉండవలసి అయితే ఉంటుంది. అలాంటి వాళ్ళందరికీ కూడా దివ్యాంగ పెన్షన్ అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే జమ చేస్తుందండి, ఇస్తుందండి. ఈ యొక్క మే నెలలో అప్లికేషన్ ప్రాసెస్ స్టార్ట్ అయినా ఈ యొక్క పద అప్లై చేసుకున్న ఒక నెల నెలన్నరలోనే మనకి చాలా వరకు కొత్త పెన్షన్లు అయితే శాంక్షన్ అయితే చేస్తారండి రాష్ట్ర ప్రభుత్వం. పర్ఫెక్ట్గా తనిఖీలు అయితే చేస్తారండి క్షుణ్ణంగా. కాబట్టి ఫేక్ బోగస్ పెన్షన్లు అనేది కూడా రీసెంట్గా తీసైతే ఉందండి రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ఇచ్చేటువంటి పెన్షన్లు కూడా చాలా క్రాస్ చెకింగ్లు కూడా చేసి అప్పుడే మీకైతే పెన్షన్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. దివ్యాంగ పెన్షన్ అన్నా అదేవిధంగా సామాన్య భద్రత పెన్షన్ అనేది ఈ విధంగా అయితే పంపిణీ చేస్తారండి. దీని తర్వాత ఫర్దర్గా చూసుకుంటే కనుక రాష్ట్రంలో కొత్త రేషన్ కార్డులు కూడా రాష్ట్ర ప్రభుత్వం పంపిణీ చేయాలని చూస్తుందండి. కొత్త రేషన్ కార్డులు ఏటీఎం సైజు ఏటీఎం కార్డ్స్ ఏవైతే ఉంటాయో మన డెబిట్ కార్డులు ఆ విధంగా అయితే రాష్ట్ర ప్రభుత్వం రేషన్ కార్డులు అయితే తీసుకురాబోతుందండి. ఈ యొక్క రేషన్ కార్డులు కొత్త రేషన్ కార్డులు ఆ విధంగా వస్తాయి. ఆల్రెడీ ప్రీవియస్గా ఇప్పుడు దాకా ఎన్ని రేషన్ కార్డులు అయితే ఉన్నాయో ఆ యొక్క రేషన్ కార్డులన్నీ కూడా మార్చేస్తారండి. మార్చేసి తీసేసుకుని అవన్నీ డిజేబుల్ చేసి వాటి ప్లేస్లో ఈ యొక్క ఏటీఎం కార్డ్ సైజులో ఉన్నటువంటి కొత్త కార్డులు అయితే ఇస్తారండి. ఇందులో అనేక రకాల బెనిఫిట్స్ అయితే ఉన్నాయని చెప్తున్నారు. అంటే ఇందులో క్యూఆర్ కోడ్ అనేది పెట్టారండి. మీరైతే తంబే అవసరం లేదు, కార్డు అనేది జస్ట్ ఇలా స్వైప్ చేస్తే చాలు, ఈ మిషన్ కూడా తీసుకొచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఇంకా చాలా రకాల ఫ్యూచర్స్ అయితే అందులో ఉన్నాయండి. సో కోడ్లు ఉంటాయండి, కొన్ని కోడ్లు రాస్తారు, ఆ కోడ్లు ప్రభుత్వానికి ఈజీగా క్యారీ అయిపోతాయండి. కాబట్టి మనం రేషన్ తీసుకునే టైంలో ఎన్ని ఎన్ని నెలలు రేషన్ తీసుకున్నాం ఇవన్నీ కూడా స్పష్టంగా వారికి అయితే తెలుస్తుంది. ఈ రకంగా ఏంటంటే మన డేటా మొత్తం కూడా ఈజీగా రేషన్ కార్డు త్రూ అయితే వస్తుందండి. అంటే ఇక్కడ రేషన్ కార్డులు అనేది ఎలాగంటే బిలో పావర్టీ లైన్లో ఉన్న వారికి మాత్రమే ఇస్తారండి. అమెరికాలో ఏ విధంగా గ్రీన్ కార్డులు అలా అంటారో కార్డులు, సో ఆ విధంగా రేషన్ కార్డును కూడా రాష్ట్ర ప్రభుత్వం తీసుకురాబోతుంది. అదేవిధంగా ఇక్కడ సంక్షేమ పథకాలకు సంబంధించి రేషన్ కార్డుని ప్రామాణికంగా తీసుకోవడం అనేది ఆఫ్ చేస్తామని చెప్పేశారు. అంటే బిలో పావర్టీ లైన్లో ఉన్న వారికి సంక్షేమ పథకాలు ఇస్తారు కరెక్టే, కానీ అదేవిధంగా సంక్షేమ పథకాలు తీసుకునే టైంలో రేషన్ కార్డుని తీసుకోను అని చెప్పేసి అంటున్నారండి. A T M card size, debit card size వచ్చిన తర్వాత, కొత్త రేషన్ కార్డులు ఇచ్చిన తర్వాత ఈ యొక్క ప్రాసెస్ అనేది జరుగుతుందని చెప్తున్నారు. ఈలోగా ఏమైనా స్కీమ్స్ వస్తే కనుక దానికైతే ప్రధానంగా మన దగ్గర ఉన్నవన్నీ కూడా ఇచ్చేసుకోవచ్చండి మామూలుగా. సో రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క ఈ యొక్క రేషన్ కార్డులకు సంబంధించి, పెన్షన్లకు సంబంధించి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ తీసుకొచ్చినా సరే నేనైతే వీడియో చేసి తెలుపుతున్నాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.